ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, గోమాత తల్లి నమః. ఈరోజు శ్రవణ నక్షత్రం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ శ్రవణ నక్షత్రంలో మరి ముఖ్యంగా ఈ యొక్క శ్రవణ నక్షత్రానికి అధిదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఈ శ్రవణ నక్షత్రానికి మనం నక్షత్రంలో పుట్టినటువంటి వారు చాలా ఆ యొక్క స్వామివారి కృపాకరుణ కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయని. అయితే ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు మనకు మరీ ముఖ్యంగా స్వామి మాకు కొన్ని పరిహారాలు చెప్పండి గురువుగారు అని అడుగుతున్నప్పుడు, అంటే ఏదన్నా జీవితంలో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పరిహారాలు ఏమిటంటే, మీకు పరిహారాలు ఇచ్చేటువంటి పరిహారాలు మరీ ముఖ్యమైనది ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి గుడి గోపురాలను ఫస్ట్ దర్శించండి. అంతకన్నా గొప్పనైనది లేదు. ఒకవేళ వీలైతే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుడి సన్నిధిలో నిద్రించారా మీకు ఇంకంతకన్నా ధన్యమైనది లేదు. ఎందుకు అంటే శ్రవణ నక్షత్రం జాతకులకు వెంకటేశ్వర స్వామి వారి గుడి గోపురాలను కనుక దర్శించుకున్న నిద్రించిన చాలా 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 శుభం. తద్వారా శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి దోషాల వల్ల మీకు చాలా ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ఆ ఇబ్బందులు పోగొట్టగలిగే శక్తి శ్రీమన్నారాయణుడు అవతారమైన వెంకటేశ్వర స్వామి వారి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మందిరాలను దర్శించి ఆ స్వామివారి కృపా కరుణ కటాక్షాలకు మీరు ఆ యొక్క స్వామివారి అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి గుడి గోపురాలు కనుక మీకు దగ్గరలో లేకుంటే విష్ణు ఆలయాలకు కూడా వెళ్ళొచ్చు. విష్ణు ఆలయాలు అంటే మనకు ఎక్కువగా ఇవి అనంత పద్మనాభుని ఆలయం కేరళలో ఉంది. అలానే ఎక్కడైతే మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలు విష్ణు ఆలయాలు ఉంటే అక్కడే సందర్శించుకోండి. ఆ యొక్క ఆలయాల్లో రాత్రి నిద్రించుకున్నట్లయితే మీకు శ్రవణ నక్షత్రంలో ఉండబడిన దోషాలు ఏవైతే ఉంటాయో, అంటే శ్రవణ నక్షత్రం వాళ్ళకు ముఖ్యంగా సంతానానికి సంబంధించిన కొన్ని దోషాలు ఉంటాయి. అది ఎందుకు అంటే అది ఆ నక్షత్రానికి ఆ విధంగా వచ్చినటువంటి కొంత దోషంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారిని మనసారా నమస్కారం చేసుకొని అక్కడ నిద్రించుకున్నట్లయితే ఆ నక్షత్ర విధానంలో దోషాలు, సంతాన సంబంధించిన దోషాల నుంచి నివారించబడతాయి. ఇది వీలు కాకపోయిన వాళ్ళు కొన్ని శనివారాలు స్వామివారికి దీక్ష విధానంగా ఆ స్వామివారిని పూజించుకున్నట్లయితే కూడా తప్పనిసరి ఈ యొక్క ఆ స్వామివారి యొక్క ఆ వ్రత విధానం కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. తప్పనిసరి పూజ ఫలితాలు జరగడమే కాకుండా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఆ శ్రవణ నక్షత్రాల పైన శ్రవణ నక్షత్రం పైన పడుతూ ఉంటుంది. దీనికి ఈ యొక్క స్వామివారి నక్షత్ర స్వామివారి అనుగ్రహంతో పాటుగా ఆ చేతికి ముత్యం ధరించినట్లయితే చాలా వరకు శుభంగా జరుగుతూ ఉంటుంది. ముత్యం సరస్వతి అనుగ్రహం కలిగి విద్యలో ఆటంకాల నుంచి దూరం అనేది జరుగుతుంది. వైట్ వస్త్రాలు ధరించడం చాలా శుభం. ముత్యం ధరించడం చాలా శుభం. సోమవారం అదృష్టవారం. జిల్లేడు చెట్టు పూజ చేసుకోవడం చాలా శుభం. ఇలా శివుడికి అభిషేకం, ఈ యొక్క మనకు వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యము శనివారం, ఇలా ఇవి కనుక చేసుకున్నట్లయితే ఈ శ్రవణ నక్షత్రంలో ఉండబడిన కొన్ని దోషాల నుంచి, చాలా దోషాల నుంచి నివృత్తి దొరుకుతూ ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది.